శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. సత్సంగ పరివారానికి సాదరాహ్వానం. జగన్మాత అనుగ్రహంతో ఈరోజు మనం జగద్గురువులు శ్రీ శ్రీ ఆదిశంకరాచార్య విరచిత సౌందర్యలహరి స్తోత్రంలోని 75వ శ్లోకాన్ని సూక్ష్మంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గం గణపతయే నమః.
శ్రీమాత్రే నమః. తవస్తన్యం మన్యే ధరణిధర కన్యే హృదయతః పయః పారావారః పరివహతి సారస్వతమివ దయావత్యా దత్తం ద్రవిడ శిశురాస్వాధ్య తవ యత్ కవీనాం ప్రౌఢానామజని కమనీయః కవయితా.
శ్రీమాత్రే నమః. పరబ్రహ్మ స్వరూపిణి జగన్మాత స్తన్యపానము త్రాగిన వారికి లభించే ఫలమును ఆచార్యుల వారు ఈ శ్లోకంలో తెలియజేయుచున్నారు. ఈ శ్లోక పారాయణ వలన శ్రీ విద్యా జ్ఞానము కలుగుతుందని పెద్దల విశ్వాసం, ఆచార్యుల వారి భావన. మంచుకొండ కుమార్తె అయిన ఓ జగన్మాత, నీ నుండి ఉద్భవించే స్తన్య క్షీరము నీ హృదయము నుండి వెలువడే అమృతధార. ఈ అమృత ధార సారస్వత రూపమై ప్రవహించుచున్న వాంగ్మయము అనగా సర్వ విద్యలకు ఆధారముగా నేను తలుచుచున్నాను. ఎందువలన అనగా నీ ఈ క్షీరము త్రాగిన ద్రవిడ శిశువు కవి అయి మృదు మధుర కవిత్వము రచించి కవీశ్వరులలోకెల్లా గొప్ప కవీశ్వరుడయ్యాడు కదమ్మా. అంతరార్థమేమనగా ప్రతి వ్యక్తి శరీరంలో కుండలిని చక్రము సహస్రారం నుండి మూలాధార చక్రం వరకు శ్రీమాత సూక్ష్మ రూపంలో ఉంటుంది. ఇది ఎలా అనుభవ రూపంలో ఉంటుందంటే, మనకు చదువుకున్న జ్ఞాపక రూపంలో రావాలంటే ఈ 6 చక్రాల ద్వారా ప్రేరణ కలగాలి. అప్పుడే సహస్రారంలో మనం చదివినవి జ్ఞప్తిలోకి వస్తాయి. ఇది మామూలు అర్థం. అలా కాకుండా కుండలిని ఉపాసన చేసే ఉపాసకులకు శ్రీమాతను తన హృదయ పీఠంలో సాక్షాత్కరింపచేసుకుని అమృతధార రూపంలో తమ శరీరంలోని 72,000 నాడులకు సరఫరా చేసుకుని సిద్ధి పొందుతారు.
ద్రవిడ ప్రాంతంలోని కాలడి గ్రామంలో జన్మించిన శ్రీ శంకర భగవత్పాదులు వారు బాల్యం నుంచే శ్రీమాత ఉపాసన చేసి సమస్త సారస్వత వాంగ్మయములో ఆరితేరిన ప్రజ్ఞ కలిగిన కవీశ్వరులై ధృవతారవలే వాంగ్మయతారై ప్రకాశించినారు. శిశువుకు మాత్రమే మాతృక్షీర మాధుర్యం తెలిసినట్లు శ్రీ శంకర్ భగవత్పాదుల వారికి మాత్రమే శ్రీమాత ఉపాసన ద్వారా లభించే మాధుర్యం తెలుస్తుంది. శంకరాచార్యులు వారి తండ్రి పరమేశ్వరి భక్తులు. ఊరుకు చివర ఉన్న దేవాలయమునకు ప్రతినిత్యము వెళ్ళి ఆరాధించి పాల నైవేద్యము పెట్టి ఆ పాలను బాలశంకరులకు ప్రసాదముగా ఇచ్చేవారు. బాలశంకరుల మనసునందు ప్రతిరోజు శ్రీమాత తాగి మిగిల్చిన క్షీరము అనగా పాలు తనకు తన తండ్రి ప్రసాదముగా ఇచ్చుచున్నాడని భావించేవారు. ఒకరోజు శంకరుల తండ్రి గ్రామాంతరము వెళ్ళినప్పుడు శంకరులు వారి తల్లి బాలశంకరులకు దేవాలయమునకు వెళ్ళి శ్రీమాతను పూజించి పాలను నైవేద్యం పెట్టమని పంపారు. బాలశంకరులు వారు శ్రీమాత ఆలయమునకు వెళ్ళి పాలను శ్రీమాతకు నైవేద్యంగా పెట్టారు. అప్పుడు శ్రీమాత పాలను నైవేద్యంగా స్వీకరించలేదని బాలశంకర్లు రోధించగా శ్రీమాత అట్టి పాలను ప్రీతితో తాగాను. అప్పుడు బాలశంకర్లు శ్రీమాత మొత్తం పాలను త్రాగివేచి నాకు కొంచెమైనా ప్రసాదంగా మిగల్చలేదని రోధించగా శ్రీమాత సహృదయరాలై బాలశంకర్లకు తన స్తన్యపానం ఇచ్చింది. శ్రీమాత క్షీరము గ్రోలుట వలన బాలశంకరులకు సమస్త వాంగ్మయ సారస్వత విద్యలు వచ్చెను. తమిళ దేశమున ద్రవిడ శిశువు పదమునకు సంబంధించిన శివభక్తుడు తిరుజ్ఞాన సంబంధ నాయనారు. శంకర్లు వారు తిరుజ్ఞాన సంబంధ నాయనారు విషయంలో ద్రవిడ శిశువు అని ఈ శ్లోకంలో సంబోధన చేసి, అలాగే కుమారస్వామి వారికి శంకర్లు వారికి కూడా ఈ ద్రవిడ శిశువు సంబోధన మనం అర్థం చేసుకోవచ్చు.
శంకర్లు వారు నేనే ద్రవిడ శిశువు అని ఈ శ్లోకంలో చెప్పి ఉండలేదు. సర్వ విద్యలకు అమ్మ కరుణామృత ప్రసాదమే అని, అప్పుడే జగత్తులో కవీశ్వరుడు అవ్వగలరని భావించాలి. మూకశంకరులకు తన తాంబూల కవళం ఇచ్చి మూగవాడిని గొప్ప కవీశ్వరుడుగా అమ్మ అనుగ్రహించలేదా? గొర్రెల కాపరిని అయిన కాళిదాసుని గొప్ప విద్వాంసుడిగా, మహాకవిగా జగన్మాత చేయలేదా?
జగదంబ విచిత్రమత్ర కిం పరిపూర్ణ కరుణాసి చేన్మయి అపరాధ పరంపరావృతం నహి మాత సముపేక్షతే సుతం.
ఇది ఈ శ్లోకం యొక్క సూక్ష్మ వివరణ. జగన్మాత అనుగ్రహం మనందరి మీద కలుగుగాక. శ్రీమాత్రే నమః.